హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మనం ఈరోజు పాత రకం chapala pulusu చేసుకుంటాం. పెద్దలు చేసుకునేవారు అప్పుడు ఆ టేస్ట్ వేరే ఉంటుండే అది చేసుకుంటే. అయితే అలాగే మనం కూడా ఆ పద్ధతిలోనే మనం ఇప్పుడు chapala pulusu చేసుకుందాం. వన్ కేజీ చేపలు తెచ్చుకున్నాం. దానికి కావాల్సింది ఏమేమి మసాలా ఉంటుంది, దానికి మనం ఉల్లిగడ్డ కా కోసి వేసుకోవద్దండి, కాల్చుకొని వేసుకోవాలి. చింతపండు ఉంటుంది. ఈ పాత పద్ధతిలో గసగసాలు అని ఉంటుంది మెయిన్ దీంట్లో ఐటమ్ గసగసాలు సూపర్గా ఉంటుంది, అదే టేస్ట్. అయితే మనం అది ఎలా వేసుకోవాలో చూసుకుందాం. వచ్చిన రెండు ఉల్లిగడ్డలు, చింతపండు, ఎండుమిర్చి, అల్లం ఎల్లిగడ్డ మనం రోట్లో నూరుకుందాం. ఇది ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, గసగసాలు, ఇవి లవంగాలు, ఇలాచి, పసుపు, ఉప్పు, మిరపపొడి, ఇవి మెంత్యాలు. అయితే ఇవి మనం ఈ మసాలాలు వేంపుకొని పెట్టుకుందాం. వేంపుకొని పెట్టుకొని రోట్లో నూరుకోవాలి. వన్ కేజీ ఫిష్ తెచ్చుకున్నాం మనం, నీట్గా కడిగి పెట్టుకున్నాం మనం. ఈ బొచ్చ చేప
ఫ్రెండ్స్, చింతపండు కడిగి పెట్టుకున్నాం, నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాం ఒక నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ కాయల్ని ఇది తీసుకున్నాం, ఇలా కావాలి.
ఓకే ఫ్రెండ్స్, మెదిగింది మనకి. ఇది తీసుకున్నాం. ఉల్లిగడ్డలు నానబెట్టుకున్న చింతపండు వేసుకొని నూరుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, మిగిలిన మంచిగా దీన్ని ఉప్పు కారం పసుపు వేసుకుందాం. కారం, ఉప్పు, పసుపు నూరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం.
ఈ చేపల పులుసుకి ఇదే మెయిన్ మసాలా.
అయితే దాంట్లో దీన్ని ఓకేనా?
ఫ్రెండ్స్, కడాయి పెట్టుకుందాం. కడాయిలోనే వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నాం. కళ్యామాకు వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. చింతపండు ఉల్లిగడ్డ నూరుకున్నాం కదా, అది వేస్తున్నాం.
కలుపుతూ ఉండండి, మాడొస్తుంది. ఓకేనా? కొన్ని వాటర్ వేసుకుందాం. మనం ఒక పది నిమిషాలు మరగనిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చేపల పులుసుకి మెయిన్ మసాలా ఇది. మెయిన్ చేపల పులుసుకు రుచి రావాలంటే ఇదే మసాలా. మనం చూశారుగా మసాలా, ఒకసారి ఇది వేస్తున్నాం. ఫస్ట్ వేస్తున్నాను ఎందుకంటే చేపలు వేసినాక వేయడానికి టైం ఉండదు, ఎందుకంటే చేపలు ఎంబటే ఉడికిపోతాయి. ఫస్ట్ వేస్తున్నాను మసాలా. ఒక పది నిమిషాలు ఉడకాలి మసాలా వేసినాక. తర్వాత మనం చేప ముక్కలు వేసుకుందాం. ఇది ఎక్కువ కలపొద్దు, మధ్యలో గంట పెట్టి కొంచెం తిప్పండి అంతే, ఎంబడే ఉడికిపోతాయి ఇవి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం దీన్ని. ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. దించేసుకొని రుచి చూద్దాం. ఓకేనా? మధ్యలో కొంచెం గంట పెట్టి కొంచెం తిప్పండి అంతే. మీరు కిందికి మీద కలిపితే చేప అనేది ఇరిగిపోతుంది, చాలా తొందరగా ఉడుకుతుంది చేప. ఓకేనా? కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. chapala pulusu రెడీ అయిపోయింది. ఇక దించేసుకుందాం. దించేసుకొని దీని రుచి ఏందో చూద్దాం. ఓకేనా? ముక్కలు ఉడికేసినాయి. ఓకేనా? దించేసుకుందాం ఇక. ఫ్రెండ్స్, చేపల కూర వన్ డే నైట్ పెట్టి మార్నింగ్ తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనం chapala pulusu రెడీ చేసుకున్నాం. వాసన అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది వాసన కూడా. నేను ఎలా ఏ మసాలా వేసానో మీరు చూసుకున్నారు కదా, మీరు కూడా మసాలా మంచిగా చూసుకొని రెడీ చేసుకోండి. chapala pulusu అదిరిపోతుంది. పాతకాలం పద్ధతిలో వేసుకున్నాం, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే బాగుంటుంది చాలా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. వేడివేడి అన్నంలో సూపర్గా ఉంటుంది, ఒకసారి చూద్దాం. వావ్, సూపర్ ఉందండి టేస్ట్ అయితే, చాలా బాగుంది. చూసారుగా ఎలా చేసుకున్నానో, మీరు కూడా ఇలా చేసుకోండి. మీరు నా వీడియో అయినా మీకు నచ్చితే ఫ్రీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. మన వీడియోలు ఎన్నో మీకు నోటిఫికేషన్లు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.